శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం. ఈరోజు తిథి సప్తమి తిథి, చంద్రుడు రోహిణి నక్షత్రం, చంద్రాష్టమం అంటే ఎనిమిదవ రాశిలో చంద్రుడు ఉండడం వల్ల మనం వాహనాల్లో పోయేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా ధనం ఇవ్వాలని మీరు మాట ఇచ్చుంటే అప్పుడు ఆలోచించి జాగ్రత్తగా ఇవ్వడం కానీ ఇవ్వకపోవడం కానీ చేయాలి. ఎందుకంటే చంద్రాష్టమంలో కానీ ఏ కార్యక్రమాలు చేసినా అది మధ్య ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. చంద్రుడు ఎనిమిదవ రాశిలో ఉన్నప్పుడు తన బలాన్ని స్వయంగా కోల్పోయే అవకాశం, కోల్పోయిన తర్వాత వ్యతిరేక దిశకి ప్రయాణం చేస్తూ ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా ఈ రోజంతా మనం మనసు ప్రశాంతంగా దేవాలయానికి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయించుకోవడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల ఇబ్బందుల్లో నుంచి తొలగడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా దూర ప్రయాణాలకి ఆలోచించి ప్రయాణానికి మొదలుపెట్టండి. మంచి హోరకాలం కానీ హోరకాలం అనేది ఉంటుంది ప్రతిరోజు. శని హోరలో నుంచి మీకు గురు హోర కానీ శుక్రహోర, బుధ బుధహోర, చంద్రహోర, గురుహోరలో మీరు ప్రయాణాలని ప్రారంభించండి ఎప్పుడైనా. ఇది శుభానికి సంబంధించిన విషయాలు. అస్ట్రాలజీ యాప్లోకి వెళ్ళారంటే హోరకాలం అని ఒకటి ఉంటుంది. అలాగే ఈరోజు రావుకాలం కానీ అలాగే యమగండ కాలంలో కూడా మనం జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం చేస్తాం. ఈ చంద్రుడు ఈ రోహిణీ నక్షత్రంలో ఉన్నప్పుడు బలం ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబంలో కొన్ని మిశ్రమమైన ఫలితాలు, భార్యాభర్తల్లో కొంచెం ఆకర్షణలు తగ్గడం, దాని ద్వారా ఉన్న ఫల అంటే ఉన్నత స్థితికి ఎదగాలని ఆశయం పెరగడం, ఒకరికి ఒకరికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవాలని ఒకరు, ఇద్దరు మధ్య కొద్దిగా భేదాభిప్రాయాలు రావడం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పిల్లల విషయాల్లోకి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు చదువు, విద్య, అలంకరణ విషయాల్లో కుటుంబంతో మనం మమేకమయ్యి వాళ్ళతో ఎక్కువసేపు గడపండి. ఎక్కువగా పని ఒత్తిడి ఉండడం వల్ల భార్య పిల్లలు, తల్లిదండ్రులతో మీరు స్నేహపూర్వకంగా లేనందువల్లనే మీ కుటుంబంలో కొన్ని మిశ్రమ ఫలితము, కలహాలు, మానసిక ఒత్తిళ్ళు పడడానికి అవకాశాలున్నాయి. కేంద్ర రాశిలోకి ఇల్లు, వాహన, సుఖస్థానంలో ఉన్న గ్రహాలు కుజ గ్రహాధిపతి పంచమ రాశిలో మనోబలం కోల్పోయినని తీరడం, అందువల్ల చెడ్డదారిలో కూడా వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. చెడ్డదారిలోకి వెళ్ళినప్పుడు మీకు చాలా సంతోషకరమైన స్వభావాలు కలిగినట్లు కనబడుతుందే కానీ అది మానసిక ఒత్తిడిని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. దానివల్ల మీకు ఇబ్బందులు కూడా జరుగుతుంది. అది స్నేహితపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల మనం ఏ కార్యక్రమం చేసేటప్పుడు కానీ ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈరోజు శుభగ్రహాల్లోకి బుధగ్రహం అనేది ఆరవ స్థానంలో రాహుగ్రహాలతో ఉండడం వల్ల మానసికంగా ఎక్కువగా ఆందోళన ఉంటుంది. పాత జ్ఞాపకాల ద్వారా మీకు ఇబ్బందికరంగా ఉండేదానికి అవకాశాలు ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించండి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి అత్యంత జాగ్రత్తగా కుటుంబంలో ఉన్న వారిని మీ అప్పులు విపరీతంగా పెరిగిపోవడం వల్ల అన్ని విషయాల్ని సర్దించుకోలేని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎంత డబ్బు వచ్చినా కూడా మీకు డబ్బుల పరమైన అప్పులు ఉండడం వల్లే మీరు మానసికంగా కోల్పోతూ ఉంటారు. అందువల్ల అత్యంత జాగ్రత్తగా పొదుపు అనేది చేయించుకోవడం, ప్రశాంతత అనేది తెప్పించుకోవాలి. కుటుంబీకులతో కొద్దిగా ఎక్కువసేపు గడపడానికి ప్రయత్నించండి. ఈరోజు ఉద్యోగపరమైన IT రంగంలో ఉన్న వారికి కొంచెం మనసులో ఆందోళన ఉంటుంది. ఉద్యోగపరమైన విషయాల్లో మీకు చాలా చాలా క్లిష్టమైన పరిస్థితుల్లోని ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల మీరు ఈరోజు దైవ అనుగ్రహంలో లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేసుకోండి. అలాగే ఉద్యోగస్తులకి ఈరోజు మొత్తం మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు చాలా సులభంగా చేసుకోవాలి. మితిమీరిన మీ పనుల్ని మీకు ఇవ్వడం వల్ల చేయలేని పరిస్థితుల్లో చాలా ఆరోగ్యం లోపంలో ఉండ ఉండగలుగుతారు. అందువల్ల మనసును ప్రశాంతంగా చేసుకొని కొద్దిగా ప్రశాంత వాతావరణంలో అన్ని కార్యక్రమాలని మీరు నెమ్మదిగా చేసుకొని వెళ్ళడానికి అవకాశాలు తెచ్చుకోవాలి. కానీ మీ పై అధికారులను మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు కూడా ఈరోజు మధ్య ఫలితం అనేది కనబడుతూ ఉంది. అలాగే విద్యారంగంలో ఉన్న విద్యార్థులకి ఈరోజు చాలా మందకరంగా ఉంటాయి. వాళ్ళ మనసు, వాళ్ళ చదువుకున్నది ఆలోచనలు రాకుండా మానసిక ఒత్తిడి పడుతుంటారు. పరీక్షల్లో విజయ శిఖరం కలగాలి అంటే కొంచెం ప్రశాంతత తీసుకోండి. తల్లిదండ్రులు సలహాలు తీసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు లేకుండా ఉంటారు. అలాగే కుటుంబంలో స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. పని భారం ఎక్కువగా ఉండడం వల్ల అలసటగా ఉంటారు. ఆరోగ్య విషయం జాగ్రత్తగా చూసుకోండి. కొత్తగా వివాహమైన వాళ్ళకి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇద్దరి మధ్యలో కొద్దిగా మానసిక భేదాభిప్రాయాలు కూడా కనబడడానికి అవకాశాలు ఉంది. ఈరోజు మీరు కుటుంబీకులతో కలిసి సంతోషకరమైన గడియలు ప్రారంభించండి. అలాగే వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి డబ్బులు పరమైన విషయాలు, ధన ధనాన్ని గురించి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. మీకు రావాల్సిన డబ్బులు రాలేక ఇబ్బందులు పడుతుంటారు. దానివల్ల విమర్శనలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. తులారాశి వారికి ఈరోజు చంద్రుడు అష్టమ రాశిలో ఉండడం వల్లనే ఇటువంటి అశుభ ఫలితాలని మనం కనబట్టుకోవాలి. ఈరోజు ప్రశాంతంగా సూర్య ఉదయం సూర్య నమస్కారం చేసుకొని ప్రశాంత వాతావరణంలో పెద్దల సలహాలు అలాగే స్నేహితుల సలహాలను తీసుకొని ముందడుగు వేయండి. Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.